హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే మొత్తం చలి లేదు, కొంచెం మంచిగానే ఉంది. రోజైతే మస్తు చలి పెడుతుండే, ఈరోజైతే చలి పెడతలేదు. ఇంతకుముందు వీడియోస్ అయితే ఏదైనా ఒక పాట క్రియేట్ చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు అస్సలు అంటే అస్సలు వేరే పాటలు కానీ ఇంకా వేరే డైలాగ్స్ కానీ ఏది పెట్టను, ఓన్ నా వాయిస్తోనే పెడతా. ప్లీజ్ ఇంతకుముందు ఎట్లా ఆదరించారో ఇప్పుడు కూడా అట్లే ఆదరియండి. నాకైతే సంక్రాంతి ముగ్గులు అయితే పెద్దగా రావు, ఇట్లా వేస్తా, ఇంకో రకం ఇట్లా వేళ్ళ మధ్యలో నుంచి వస్తుంది కదా అట్లా కూడా వేస్తా. ఇట్లేస్తే ఇలా ఉంటుంది. రేపైతే వేళ్ళ మధ్యలో నుంచి అయితే వేసి చూపిస్తా. అది బాగుందో ఇది బాగుందో చెప్పండి ప్లీజ్. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ గంటని కొడితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి.